ఇక్కడ ఈ ప్రాంతం చూస్తుంటే నిజంగా నాకు చాలా బాధ కలుగుతుంది, జాలేస్తుంది. ఎక్కడ కూడా రోడ్లు లేవు. పూర్వం నుంచి ఇక్కడ రైతులు చెరుకు పైన ఆధారపడి ఉన్నారు. ఆ చెరుకు కర్మాగారాలన్నీ మూతపడిపోయినాయి. ఒక పక్క ఏదైతే ఇరిగేషన్ ఉన్నాయో అవన్నీ కూడా చెడిపోయినాయి. పంజాబ్లో అయితే ఒక ఎకరాకు రావాల్సిన ఈల్డు అక్కడికి ఇక్కడికి చూస్తే ఇక్కడ సగం కూడా రావట్లా. పాదయాత్రలో ఏమో చేసుకుంటూ జగన్మోహన్ రెడ్డి ఇక్కడ ఉండే కర్మాగారాలన్నీ తెరిపించి రైతులను ఆదుకుంటాను, కావాలంటే 100 కోట్ల రూపాయలు పెట్టి ఇథనాల్ కింద కన్వర్ట్ చేస్తానని చెప్పారు. సబ్ కమిటీలు వేశారు, అందరూ రకరకాలుగా చెప్పారు, రైతులకు చెప్పారు, మీకు మద్దతు ధర ఇస్తాము, చెరుకు రైతులను ఆదుకుంటాం, షుగర్ ఫ్యాక్టరీలు కంటిన్యూ చేస్తామని. ఈరోజు అన్నీ మూతపడే పరిస్థితికి వచ్చింది. ఒక పక్క గ్రామాలు చూస్తే గ్రామాల్లో ఎక్కడ కూడా పంచాయతీ నిధులు లేవు. కాలువలు అయితే అట్లే చాలా దుర్వాసన. ఇంటింటికి మంచినీటి సదుపాయము ఇస్తామని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు చెప్తే కూడా ఈ రాష్ట్రము వాళ్ళు ఇవ్వాల్సిన మ్యాచింగ్ గ్రాంట్ కూడా ఇవ్వకుండా దాంట్లో డబ్బులు కొట్టేసే నాయకులు వీళ్ళు. ఇంకా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం గురించి మనము ఎంత మాట్లాడుకున్నా కూడా వేస్టే. ఎందుకంటే చెప్తున్నా, ఈరోజు 3వ తారీఖు, 13వ తారీఖు పోలింగ్. ఇంకా 10 రోజులు, 10 రోజులు మనం కష్టపడి ఈ రెండు అంటే పార్టీ కూటమి అభ్యర్థిగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రతినిధిగా నేను మీ ముందున్నా. మొట్టమొదటి ఓటు కమలంకి ఇస్తారు, రెండో ఓటు అసెంబ్లీ అభ్యర్థి సైకిల్కు. ఎందుకు చెప్తున్నానంటే బూతులోకి పోయిన తర్వాత మీకు 2 ఈవీఎంలు ఉంటాయి, మిషన్లు. ఒక దాంట్లో పార్లమెంటు, ఇంకొక దాంట్లో అసెంబ్లీ. పార్లమెంట్కి పోయినప్పుడు కమలము, ఇక్కడ పోయినప్పుడు సైకిల్. ఇది వేసిన తర్వాత ఏమాత్రం అనుమానం లేదు, చోడవరంలో ఈ జిల్లాలోనే అత్యధిక మెజారిటీతో రాజుగారు గెలుస్తున్నారు. ఎందువల్ల గెలుస్తున్నారంటే మీకు ఒకటి చెప్పాలి, ఈ క్రెడిట్ అంతా కూడా పవన్ కళ్యాణ్ గారికి చేరుతుంది.
ఎప్పుడైతే 2 సంవత్సరాల నుంచి నేను వ్యతిరేక ఓటు చీలనివ్వను, ఈ దుర్మార్గపు జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపించాలంటే వ్యతిరేక ఓటు చీలకూడదు. ఈరోజు ప్రజలంతా కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పైన వ్యతిరేకంగా ఉన్నారు. కాబట్టి ఇక్కడ ఉండే పార్టీలు, ముఖ్యంగా ఉండే పార్టీలు, ఓటు బ్యాంక్ ఉండే పార్టీలు జనసేన, తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ అని ఆయన చెప్పిన కల ఈరోజు నెరవేరుతుంది. మీరు ఓటు వేస్తే ఆ ఓటు ఎవరికి గౌరవం? పవన్ కళ్యాణ్ గారికి, ఇటు చంద్రబాబు నాయుడు గారికి. పార్లమెంట్ అసెంబ్లీకి ఓటేస్తే వాళ్ళిద్దరికి, పార్లమెంట్ ఓటేస్తే నరేంద్ర మోడీ గారికి. నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అవ్వడం ఖాయం. ఇక్కడ కూటమి అభ్యర్థిగా చంద్రబాబు నాయుడు అవ్వడం ఖాయం. ఏదైతే పవన్ కళ్యాణ్ గారు కన్న కలలన్నీ నిజం కావాలంటే ఈ కూటమి గెలవాలి. దానికి జన సైనికులు, వీర మహిళలు, తెలుగుదేశం నాయకులు, భారతీయ జనతా పార్టీ నాయకులు అందరూ కూడా కలిసి కట్టుగా ఈ 10 రోజులు మనకు కనపడాల్సింది ఒక కంటిలో కమలం, ఇంకో కంటిలో సైకిల్ తప్పితే వేరేదే కనపడకూడదు. ఈ ప్రాంత అభివృద్ధి జరగాలంటే ఇక్కడ ముఖ్యంగా యువత ఎక్కువగా ఉన్నారు. యువత ఎంత ఎక్కువగా ఉన్నారంటే 18 సంవత్సరాల నుంచి 40 సంవత్సరాలు ఉండే వాళ్ళంతా కూడా 50% ఉన్నారు. మిగతా అన్ని పార్లమెంట్లు ఆంధ్రప్రదేశ్లో కన్నా యువత ఈ పార్లమెంట్లో ఎక్కువ ఉన్నారు. అందుకు ఈ ప్రాంతంలో పరిశ్రమలు రావాలి. పరిశ్రమలు వస్తేనే ఈ యువతకు ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ఒక పక్క ఉత్తరాంధ్ర సుజల స్రవంతి మన పోలవరం కంప్లీట్ చేసుకుంటే ఇక్కడ రైతాంగానికంతా సాగునీరు, తాగునీరు వస్తుంది. మొత్తం జనాలకంతా కూడా, ప్రజలకంతా కూడా ఈ తాగునీరు వస్తుంది. అలాగే ఏదైతే ఈ కూటమి ఇచ్చిన మేనిఫెస్టో చూడండి, చంద్రబాబు నాయుడు ఏమో అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 200 రూపాయలు పెన్షన్ ఉంటే 2000 వరకు చేశాడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఈ 5 సంవత్సరాల్లో అప్పుడు కొంచెం, అప్పుడు కొంచెం, అప్పుడు కొంచెం, మొన్నటికి 3000 చేశాడు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఏం చెప్తున్నాడు?
4,000 రూపాయలు. అలాగే ఈ ఏప్రిల్, మే, జూను 4,000తో 3,000 కలిసి ఒకేసారి 7,000. అలాగే ఇంట్లో ఎంతమంది చదువుకుంటే అంతమంది కూడా ఒక్కొక్కరికి 15,000 రూపాయలు. అంటే ఒకరు చదువుకున్నా, ఇద్దరు చదువుకున్నా, ముగ్గురు చదువుకుంటే 45,000 వస్తుంది, ఇద్దరు చదువుకుంటే 30,000 వస్తుంది. ఎంత డిఫరెన్స్ ఉందో చూడు. జగన్మోహన్ రెడ్డి ఏం చెప్తున్నాడు? నేను ఒకరికే ఇస్తాను, మిగతాది నాకు కావాలంటున్నాడు. అలాగే ఒక ఇంటికి 3 సిలిండర్లు, గ్యాస్ సిలిండర్లు. అది కాకుండా 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాలు ఉండే మహిళలు అందరికి కూడా ఒక్కొక్కరికి నెలకు 1,500. ఎందుకంటే 60 సంవత్సరాలు వచ్చేస్తే మళ్ళీ పెన్షన్ వచ్చేస్తుంది. అది కాకుండా ఎవరైతే బీసీలు ఉన్నారో 50 సంవత్సరాల నుంచే పెన్షన్ అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇవి కాకుండా చాలా పథకాలు, ఇసుక ఉచితంగా ఇచ్చేస్తానని చెప్పాడు. అలాగే మిగతా రేట్లు ధరలు ఉన్నాయో ఆ ధరలన్నీ కూడా కంట్రోల్ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అన్నిటికన్నా ముఖ్యంగా ఏంటంటే మహిళలకి ఇక్కడ నుంచి మీరు తిరుపతి వెంకటేశ్వర స్వామి దర్శనం పోవాలన్నా, శ్రీశైలం పోవాలన్నా, కాళహస్తి పోవాలన్నా, అన్నవరం పోవాలన్నా, సింహాచలం పోవాలన్నా, మీ బిడ్డల దగ్గరికి పోవాలన్నా, మీ అల్లుల దగ్గరికి పోవాలన్నా, మీ బంధువుల దగ్గరికి పోవాలన్నా, ఎక్కడికన్నా వెళ్ళాలంటే మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం. మరి ఏమయ్యా జగన్మోహన్ రెడ్డి, నువ్వు ఇవన్నీ చేయలేనన్నావు కదా, ఇంటికి వెళ్ళిపో, ఏం అవసరం లేదు. రేపు 13వ తారీఖున మీరు పంపిస్తారా లేదా? పంపిస్తారా లేదా? ఒక్కసారి ఇక్కడికి వచ్చి ఆ అధర్మశ్రీ చూడవయ్యా, ఇక్కడ జనంలో ఎంత ఎంత కసిగా ఉన్నారో, ఇక్కడ మహిళలు అయితే ఎంత కసిగా ఉన్నారో ఒక్కసారి అధర్మశ్రీ నువ్వు వచ్చి చూడు. ముత్యాల నాయుడు అంట ఏదో, అసలు వాళ్ళ గురించి మనం మాట్లాడుకోవాల్సిన అవసరమా? మరి ఎందుకు ఊరికే, అవసరం లేదు. ఇక మీదట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, ఈ ముత్యాల నాయుడును, ఈ ధర్మశ్రీని మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. మనం మాట్లాడుకోవాల్సిందంతా ఏ విధంగా ఈ చోడవరం ప్రజలను బాగుపరచాలా, ఏ విధంగా ఇక్కడ అభివృద్ధి చేసుకోవాలా, ఏ విధంగా ఇక్కడ పరిశ్రమలు రావాలా, ఏ విధంగా ఇక్కడికి రైతులకి సాగునీరు అందించాలా అనే దాని గురించి మాట్లాడుకోవాలి. కానీ అయితే ఒకటి గుర్తుపెట్టుకోవాలా, ఈ 5 సంవత్సరాలు ఎవరైతే మనల్ని ఇబ్బంది పెట్టినారో వారికి మాత్రం తగిన శాస్తి చెప్పాలా, అవునా కాదా? కాబట్టి దాని వరకే మాట్లాడుకుందాం.
అభివృద్ధి అంటే ఏంటో ఒక్క అవకాశం నాకు ఇవ్వండి, నేను చేసి చూపిస్తా. మళ్ళీ వాళ్ళు ఏదైతే స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు ఏదైతే డెవలప్ చేశారో అంతకన్నా డబుల్ చేసి చూపిస్తా. అభివృద్ధి అంటే ఏంటి అనేది చేసి చూపిస్తా. ఎందుకంటే ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రేపు 4వ తారీఖు తర్వాత 100 గంటల్లోనే, 100 గంటలు తెలంగాణలో బీఆర్ఎస్ కుప్ప కూలిపోయేదానికి, కేఆర్ఎస్ కుప్ప కూలిపోయేదానికి, కేటీఆర్ కేసీఆర్ కుప్ప కూలిపోయేదానికి 100 రోజులు పట్టింది. మన ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి అండ్ కో ఎవరెవరు? జగన్మోహన్ రెడ్డి, విజయసాయి రెడ్డి, సుబ్బారెడ్డి, వైవి సుబ్బారెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి, ఇలాంటి చెప్పుకుంటూ పోతే అందరూ కుప్ప కూలిపోతారు. మీకు ఒక విషయం చెప్పాలా, అప్పుడే నాకు ఫోన్లు చేస్తున్నారు, మీ ప్రభుత్వం వస్తుంది, మమ్మల్ని వదిలేయండి, మమ్మల్ని వదిలేయండి, మమ్మల్ని వదిలేయండి అని. ఎవరిని వదిలే సమస్య లేదు. మీరు ఉత్తరాంధ్ర మొత్తం దోచుకున్నారు. ఆ దోచుకున్న సొమ్ము ఎక్కడ దాచుకున్నా కూడా తీసుకొని వచ్చేసి ఒక పక్క సంక్షేమానికి, ఒక పక్క అభివృద్ధికి ఖర్చు పెట్టి ఇక్కడ ప్రజల భవిష్యత్తు బంగారు బాట చేస్తామని తెలియజేస్తూ, కాకపోతే ఇంకొకటి మీకు తెలియాల్సిన విషయం, చాలా డేంజరస్ విషయం మీకు అందరికీ తెలియాలి. అంటే జగన్మోహన్ రెడ్డి మనస్తత్వం ఎలా ఉందో చూడండి. ల్యాండ్ భూ సంరక్షణ చట్టం అంట. భూ సంరక్షణ చట్టము అంటే భూములు దోచుకునే చట్టం. ఏ విధంగా భూములు దోచుకోవాలా? మనకు తాతలు ముత్తాతలు మనకు ఎప్పటి నుంచో పొలాలు, ఇంటి స్థలాలు ఇస్తే ఎవరన్నా పక్కన వచ్చి కొద్దిగా ఒక అడుగు కావాలంటే కూడా మనం ఇస్తామా? మనం ఇవ్వం. అటువంటిదంట మన స్థలాలన్నీ జగన్మోహన్ రెడ్డి పేరుతో రాసి పెట్టాలంట, కాగితాలు ఆయన దగ్గర పెట్టుకుంటారంట. మనం అప్లై చేసుకోవాలంట, అప్లై చేసుకున్నప్పుడు ఇస్తారంట. మనం అప్లై చేసుకున్నప్పుడు ఏమవుతుంది? ఇలాంటి ధర్మశ్రీ వాళ్ళు వచ్చి మీరు అప్లై చేసుకోలేదు, మీ పేపర్ చించేస్తాడు. వాడు నాకు డబ్బులు ఎంత ఇస్తావో చెప్పు, నేను మీకు స్థలం ఇస్తా, లేకుంటే లేదంటాడు. ఇంకొకటి ఏం చేస్తాడు? ప్రభుత్వ ఆస్తులన్నీ జగన్మోహన్ రెడ్డి తాకట్టు పెట్టి అప్పులు తెచ్చి మన నెత్తిన షటగోపం పెట్టిపోయాడు. ఇప్పుడు అతను అప్పు తెచ్చుకోవాలంటే ఇంకా ఆస్తులు లేవు, ప్రభుత్వ ఆస్తులన్నీ అయిపోయినాయి. ఏది మన మొత్తం ఎక్కడెక్కడ కాలేజీలు, మార్కెట్లు అన్ని కూడా మొత్తం ప్రభుత్వ స్థలాలన్నీ తాకట్టు పెట్టేశాడు. ఇప్పుడు మన స్థలాలు తాకట్టు పెట్టేదానికి ఈ చట్టం తెచ్చాడు. నిన్న జగన్మోహన్ రెడ్డి భార్య పులివెందుల్లో పోతే ఒక ఆయన వాళ్ళ కార్యకర్తే, వాళ్ళ నాయకుడే భాస్కర్ రెడ్డిని, ఏంటమ్మా మీ భర్తకు చెప్పండి, మా తాత ఇచ్చిన ఆస్తి, మా అప్ప ఇచ్చిన ఆస్తి, మా ఆస్తి పైన మీ ఆయన ఫోటో ఎందుకు, నాకు అర్థం కాలా? నా ఆస్తి పైన మీ ఆయన ఫోటో ఎందుకు? రేపు ఎప్పుడన్నా ఈ ధర్మశ్రీ లాంటి వచ్చి మా జగన్మోహన్ రెడ్డి ఫోటో ఉంది కదా, ఈ స్థలం మాదే అని చెప్పేదానికా అని చెప్పి ఆమె అతను అడిగితే వాళ్ళ నాయకుడే, వాళ్ళ కార్యకర్తే, ఈమె ఏం చెప్పకుండా ఇటు ముఖం దాటేసుకుని వెళ్ళిపోయింది. ఇది వాళ్ళ పరిస్థితి. ఎంత వాళ్ళు దూరం ఆలోచన చేసి ప్రజల ఆస్తులన్నీ కొట్టేయాలని చూస్తే దీనికి పవన్ కళ్యాణ్ అయితే నేనైతే ఒప్పుకోను, నేను ఒప్పుకోను. ఈ చట్టం రేపు మా కూటమి వస్తానే మొట్టమొదటి సంతకం ఈ చట్టాన్ని క్యాన్సిల్ చేయాలా, రద్దు చేయాలా అని చెప్పి చెప్పడం జరిగింది. మనకు రాబోయే ప్రభుత్వంలో పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు వీరిద్దరికీ పెద్దన్న నరేంద్ర మోడీ గారు ఉన్నారు. కాబట్టి ఈ ఆంధ్రప్రదేశ్ రేపు డెవలప్ కావాలంటే డబుల్ ఇంజిన్ సర్కార్ చేసి డెవలప్మెంట్ చేస్తాం. కాబట్టి నేను ఏదైతే ఇక్కడికి వచ్చే ముందు ప్రధానమంత్రి పిలిచి పాలెం వాళ్ళకి చెప్పండి, ఇక్కడ రేపు ఎలక్షన్లు అయిన తర్వాత వారందరికీ అయోధ్య రామ మందిరం చూపించాలి రమేష్ నువ్వు. ఆ గ్రామంలో అనకాపల్లి నుంచి ఒక స్పెషల్ ట్రైన్ పెట్టి వారందరికీ అయోధ్య చూపించాలన్నాడు. నేను ఇక్కడ మీ దగ్గర పేర్లు తీసుకొని మొట్టమొదటిగా నేను చెప్తున్నా, మహిళలకే తీసుకెళ్లి దాని తర్వాతనే పురుషులకి, మొట్టమొదటిగా మహిళల్ని తీసుకెళ్లి అయోధ్య రామ మందిరం దర్శనం చేయిస్తామని చెప్పి తెలియజేస్తూ అయోధ్య మనం మీకు చూపిస్తాను. అలాగే ఇక్కడ ఏ ప్రాంతంలో అయినా కానీ రామాలయం కావాలంటే దానికి నేను ముందుంటాను సహాయం చేసేదానికి. రాజ్నాథ్ సింగ్ వచ్చాడు నిన్న. ఇక్కడ ఈ ప్రాంతంలో రోడ్లు బాగలేవు, రోడ్లు బాగా చేయాలా, ఈ ప్రాంతంలో డబుల్ లైన్ 4 లైన్ రావాలి అంటే రోడ్ల శాఖ మంత్రి గడ్కరీ గారు వచ్చారు. రేపు ఇక్కడ పరిశ్రమలు రావాలా, ఇవన్నీ చేయాలంటే మీకోసం, మీ అభివృద్ధి కోసం ప్రధానమంత్రి దిగి వస్తున్నాడు ఇక్కడికి. ఆయనకు మన మద్దతుగా ఆ మీటింగ్ జయప్రదం చేయాల్సిందిగా మీరందరూ వేలాదిగా తరలి వచ్చే విధంగా కోరుతున్నాను. ఈ అవకాశం ఇచ్చిన వారికి ధన్యవాదాలు.